దేశంను గ్లోబల్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తీర్చిదిద్దవాలనే సంకల్పంలో ఈరోజు ఒక గొప్ప మైలురాయిను మనం దాటామని చెప్పుకోవచ్చు. విక్రమ్ thirty two bit processor chip ఇండియాలో రూపొందించబడ్డది. విక్రమ్ thirty two bit processor chip అనగా ఏమిటంటే, Indian Space Research Organisation chip ల్యాబొరేటరీలో దీన్ని రూపొందించారు. ఈ యొక్క విక్రమ్ thirty two bit processor chip space మిషన్స్లో ఉపయోగించబడుతుంది. ఇప్పటి వరకు ఇలాంటి చిప్స్ని భారతదేశం ఇతర దేశాల నుండి ఇంపోర్ట్ చేసుకునేది. ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇస్రో దీన్ని పిఎస్ఎల్వి సి సిక్స్టీ మిషన్లో సక్సెస్ఫుల్గా టెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇట్లాంటి చిప్స్ ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్లో, ఎక్స్ట్రీమ్ ఎన్విరాన్మెంట్లో, ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్లో పనిచేయవలసి ఉంటుంది. సో ఈ యొక్క విక్రమ్ thirty two bit processor అన్ని పరీక్షల్లో సఫలీకృతమైంది కాబట్టి ఈ ప్రొడక్ట్ సక్సెస్ఫుల్గా లాంచ్ చేసినట్టయింది. ప్రధానమంత్రి గారు ఈ యొక్క విక్రమ్ thirty two bit processor చిప్ని డిజిటల్ డైమండ్గా అభివర్ణించారు. Salutes ISRO. Indian Space Research future space మిషన్స్లో దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇండియాలో ఎలక్ట్రానిక్స్ ఫీల్డ్లో, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో కెరీర్ను ఆస్పైర్ చేసుకున్న వాళ్ళకు కూడా ఇది గొప్ప గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.